మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఒకటవ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న బొజ్జ నారాయణమ్మ వివరాలు చూసుకుంటే, శృంగవరపుకోట మండలం కృష్ణాపురం గ్రామంలో కీర్తిశేషులు బొజ్జ పేరయ్య భార్య అయిన బొజ్జ నారాయణమ్మ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఒకటవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఆమె కోడళ్ళు, కూతుర్లు, మనవళ్ళు, మనవరాళ్ళు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఆమె చూపిన ప్రేమాభిమానం వలనే కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులు ఉన్నత స్థానంలో ప్రస్తుతం ఉన్నారని కుటుంబ సభ్యులు మాటలతో కొనియాడారు. ఆమె బాటలో నడిచిన నలుగురి కోడళ్ళకి, ఆమె అల్లుళ్ళకి ఎంతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణాపురం గ్రామ సర్పంచ్ దంపతులు మరియు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.